అన్ని రోడ్లు, చాలా వరకు రోడ్లు జిల్లాల్లో ఆ ప్రాంతంలో ఉండే, ఇందాక చెప్పిన నాలుగైదు జిల్లాల్లో ఉండే రోడ్లు మొత్తం కూడా బ్లాక్ అయ్యాయి. అధికారులు ఇప్పుడే ఆదేశించినాం, ఎక్కడైతే రోడ్ల మీదకి వాటర్ ప్రవహిస్తుందో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ ని అలౌ చేయొద్దని, ట్రాఫిక్ ని అలౌ చేస్తే ప్రమాదాలు జరుగుతాయని, దానికి దానివల్ల ఎక్కడా ట్రాఫిక్ ని అలౌ చేయొద్దని కూడా అధికారులు ఆదేశించడం జరిగింది. ఇక చెరువులో కుంటలో నిండు కుండలా ఉండి కొన్ని చెరువులు ఇప్పటికే బ్రీచ్ అయినాయి. ఈ బ్రీచ్ అయిన చెరువుల ఎఫెక్టు పంట పొలాల మీదనే కాకుండా ఆ నీరెస్ట్ లో ఉండే విలేజ్ల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఉదాహరణకి మున్నేరు, ఆకేరు ఈ రెండు రివర్స్ ఏవైతే ఉన్నాయో విపరీతమైన ఫ్లోతో ఆ ప్రాంతాలంతా కూడా నాకు తెలిసి రాకసి తండా అని తిరుమలాయపాలెం మండలం నా నియోజకవర్గంలో ఒక తండా ఉంటది. ఆ తండా టోటల్ గా ఐసోలేట్ అయి చాలా మంది ఆ పక్కనే ఉన్న ఒక గుట్ట మీదకి షిఫ్ట్ అయ్యారు. ఆ గ్రామంలో ఉండేవాళ్ళు ఇంకా ఒక ముప్పై ఒకటి ముప్పై రెండు మంది ఆ స్కూల్స్ లో ఉన్నారు, స్కూలు బిల్డింగ్ మీద ఉన్నారు. వాళ్ళని సేవ్ చేయడానికి ఇప్పుడే టీము కూడా వెళ్ళింది, రిస్క్ టీము. వాళ్ళని సేవ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అదే రకంగా పాలేరుకు డౌన్ లో ఒక బ్రిక్స్ చేసుకునే కార్మికుడు ఉంటాడు. తను, తన భార్య, తన కొడుకు ఉదయం నుంచి ఆ పూరింటి పైన నిలబడి ఉన్నాడు. ఒక పక్క నుంచి వరదతో అది కొలాప్స్ అవుతూ వస్తుంది. హెలికాప్టర్ల కోసం అటు నావీ నేవీ నుంచి ట్రై చేశాం, ఇక్కడ హైదరాబాద్ లోని ఎయిర్ క్రాఫ్ట్ కోసం ట్రై చేశాం. ఎక్కడ చేసినా ఈ వాతావరణం అనుకూలించిన కారణంగా ఏ హెలికాప్టర్ కూడా, ఏదైతే ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్ కూడా టేకాఫ్ తీసుకునే పరిస్థితిలో లేదు. వాళ్ళు కూడా ఇప్పటి వరకైతే సేఫ్ గా ఉన్నది, భగవంతుడి దయతో వాళ్ళు కూడా సేఫ్ గా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అక్కడ ఉన్న యంత్రాంగం కూడా వాళ్ళని కాపాడే పనిలో ఉన్నారు. ఖమ్మం పట్టణం కానీ, మనుగూరు కానీ, అదే రకంగా మహబూబాబాద్ కానీ, డోర్నకల్లు కానీ, ఇలా ఒక్కొక్క పట్టణంలో లోకల్ పడ్డ రెయిన్తో, లోకల్గా కురిసిన వర్షాలతో నాకు తెలిసి three to five feet water stagnate అయి ఉంది. అంటే ఆ డిశ్చార్జ్ వెంట్స్ సరిపోక రాష్ట్ర వ్యాప్తంగా యావత్ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి గారి మాటగా, ఈ రాష్ట్ర ప్రభుత్వ మాటగా మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నా, రేపు సాయంత్రం వరకు ఏవైతే అతి భారీ వర్షాలు కురవబోతుందో దీనివల్ల ప్రజలు బయటికి రావద్దని, అప్రమత్తంగా అధికారులంతా ఉండాలని, ఏ ఒక్క అధికారికి సెలవు శాంక్షన్ చేయొద్దని, అదే రకంగా ఏదైతే ఎక్కడైనా ఎవరైనా చిక్కుకొని ఉంటే, ఎవరికైనా ఇబ్బంది ఉంటే యంత్రాంగంతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా అలర్ట్గా ఉండి ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా అలర్ట్ కావాలని పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన నేను అభ్యర్థిస్తున్నాను. చివరగా ఒకటే, జిహెచ్ఎంసి పరిధిలో కూడా ఏవైతే నీళ్లు ఆగిన ప్రాంతాలలో పురాతనమైన గోడలు నాని కూలి కింద పడే ప్రమాదం ఉంది. ఆ పురాతనమైన గోడలుండే ప్రాంతంలో నివసించే వారిని తాత్కాలికంగా ఖాళీ చేయించి వారిని మనం ఏవైతే షెల్టర్స్ ఏర్పాటు చేశామో ఆ షెల్టర్స్ కి వారిని షిఫ్ట్ చేయాలని కూడా అధికారుల్ని ఆదేశిస్తున్నాను. వీటితో పాటు ఉదయం మహబూబాబాద్ దగ్గర, డోర్నకల్లు మహబూబాబాద్ దగ్గర రైల్వే లైన్ మేజర్ డ్యామేజ్ అయింది. పైన ఇరిగేషన్ ట్యాంక్స్ బ్రీచ్ అవటం వల్ల సుమారు వెయ్యి మంది రెండు ట్రైన్స్ లో వారందరినీ రాష్ట్ర ప్రభుత్వం సురక్షితమైన ప్రాంతానికి లోకల్ యంత్రాంగం, కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారందరినీ బస్సుల్లో సురక్షితమైన ప్రాంతానికి షిఫ్ట్ చేశాం. వాళ్ళకు కూడా ఆశ్రమ అక్కడ షెల్టర్ ఏర్పాటు చేశాం. వాళ్ళకి అన్ని వసతులు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది.